Good morning to everybody. ఈరోజు మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, వైలెన్స్ అగైన్స్ట్ ఉమెన్, దీని గురించి మనం ఈరోజు చర్చించుకుంటాం. అసలు ఈ మహిళల మీద అత్యాచారాలకు కానివ్వండి, ఇవన్నీ జరిగేదానికి ప్రధాన కారణం వరకట్నం. ఈ వరకట్నం ఎప్పుడు మొదలవుతుంది అంటే, ప్రతి ఒక్కరూ కూడా తన కుమార్తెకి యోగ్యమైనటువంటి సంబంధాన్ని చేసి వాళ్ళు తమ బాధ్యతని నెరవేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ యోగ్యమైన సంబంధం అనే దాన్ని వెతుకుతూ ఉంటారు. ఎప్పుడైతే మనం యోగ్యత కోసం చూస్తారో ఎదుటి వాళ్ళు గొంతెమ్మ కోరికలు కోరుతూ ఉంటారు. ఆ యోగ్యత పొరిగే కొద్దీ ఈ కట్న కానుకలు ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. కట్న కానుకలు పెళ్లితో ఆగిపోవు. పెళ్ళైన తర్వాత కూడా అమ్మాయికి ఏదో ఒకటి ఇవ్వాలనేటువంటి కోరిక అబ్బాయి తరపున వాళ్ళకి ఉంటుందన్నమాట. అది నగదు దగ్గర నుంచి, బంగారు దగ్గర నుంచి, వస్తువుల దగ్గర నుంచి, ఇంట్లో ఫర్నిచర్ దగ్గర నుంచి అన్నీ కూడా సమస్తము వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలనేటువంటి కోరిక రగిలిపోతూ ఉంటుంది. అదే ఈ వరకట్న సమస్య అక్కడ మొదలవుతుంది. మహిళల మీద అత్యాచారాలు కానివ్వండి, గృహహింస కానివ్వండి, ఏదైనా ఆమెని టార్చరు ఆ రోజు పెళ్లి చేసిన రోజు నుంచి మొదలవుతుంది. దీనికి కారణం ఏంటంటే, ఈ వరకట్నం తీసుకోవాలని 1961లో ఈ వరకట్నం మీద చట్టం వచ్చినప్పటికీ కూడా ఈ వరకట్నము తీసుకోవాలనేటువంటి కోరిక ఎందుకు వస్తుందంటే, బంధువులతో కానీ చుట్టుపక్కల వాళ్ళతో కానీ వీళ్ళు పోటీ పడతారు. ఏది అబ్బాయి తరపునటువంటి వాళ్ళు పోటీ పడతారు. వాళ్ళ అబ్బాయికి ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు కట్నం ఇచ్చారు కాబట్టి మన అబ్బాయికి కూడా ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు కట్నం ఇవ్వాలి అనేటువంటి పోటీతో మొదలవుతుంది. నెక్స్ట్ అత్యాశ. మనిషికి ఆశ ఉండొచ్చు, దురాశ ఉండకూడదు. కాబట్టి ఈ అత్యాశ ఎప్పుడైతే మొదలైందో ఎదుటి వాళ్ళని హింస పెట్టేటువంటి మనస్తత్వం మనకి అలవాటు అవుతుంది. బంధువులతో పోటీ, కూడబెట్టాలనేటువంటి ధోరణి, సొంతంగా కష్టపడి సంపాదించి డబ్బు కూడబెట్టుకోవాలనేటువంటి ఆలోచన ఈరోజు ఎవరికీ లేదు. ఉట్టుడంగా మనకి ఎవరిస్తారా డబ్బులు, ఎట్లా మనం కోటీశ్వరులు అయిపోవాలి, ఇటువంటి ఆలోచనతో ఏదైనా వ్యాపారం మొదలు పెట్టినా కూడా ఒక 5 సంవత్సరాల లోపల వాడి జీవితానికి సంబంధించినటువంటి డబ్బు సంపాదించాలనేటువంటి ఆశయంతో వాడు వ్యాపారాన్ని మొదలు పెడతాడు. అందువల్లనే ఈ వరకట్నంతో స్త్రీ ఇబ్బందులు మొదలవుతాయి. సరే, ఈ మహిళల మీద అత్యాచారాలు ఎన్ని రకాలు? ఇవి 3 రకాలు. మహిళల మీద జరిగేటువంటి అత్యాచారాలు 3 రకాలు. మొట్టమొదటిది నేరపూరిత హింసలు. నేరపూరిత హింసలు అంటే క్రైమ్ చేస్తారనమాట. అవి ఏంటంటే మానభంగాలు, అపహరణలు, హత్యలు. అపహరణలు, హత్యలు, మానభంగాలు. ఇవి ప్రతిరోజు కూడా కొన్ని స్త్రీల మీద జరిగేటువంటి అకృత్యాలు. ఎన్ని పోలీస్ స్టేషన్ దాకా వస్తాయంటే 10% కూడా మనకి పోలీస్ స్టేషన్ వరకు రావు. వాళ్ళల్లో వాళ్లే కుమిలిపోతూ అది ఆ మచ్చ మాసిపోకుండా వాళ్ళు జీవితాంతం బాధపడుతూ ఉంటారు. నెక్స్ట్ అపహరణలు, కిడ్నాప్, అమ్మాయిల్ని తీసుకొని వెళ్ళిపోయింది. దీనికోసంగా మాఫియా ముఠాలు ఉంటాయి. ఎక్కడ వీళ్ళు అమాయకమైనటువంటి ఆడపిల్లలు కనపడుతుంటారో వాళ్ళని ఏదో ఒక రకంగా వంచించి వాళ్ళని అపహరణకి గురి చేస్తారు. నెక్స్ట్ హత్యలు. వీలు కాకపోతే ఈయన ప్రేమించిన దాన్ని ఒప్పుకోకపోతే ఆ అమ్మాయిని హత్య చేసేదానికి కూడా వెనకాడనటువంటి మనస్తత్వాల్ని కలిగి ఉంటారు. కాబట్టి ఇవి నేరపూరిత హింసల కింద మానభంగాలు, అపహరణలు, హత్యలు వస్తాయి. నెక్స్ట్ గృహాంతర్గత హింసలు. గృహాంతర్గత హింసలు ఇవేంటంటే వరకట్న చావు. ఇందాక చెప్పుకున్నాం, వరకట్నం వల్ల తీసుకోరమ్మని ఇంట్లో భర్త అత్తామామల ఒత్తిడి వల్ల వీళ్ళు చనిపోతూ ఉన్నారు, మహిళలు చనిపోతూ ఉన్నారు. వాళ్ళని చాలా తేలిగ్గా మాట్లాడటం, కించపరచటం, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా వీళ్ళు మాట్లాడటం, వీలు కాకపోతే కిరసనాయలు పోసి అగ్గిపెట్టే పెట్టేయటం. కాబట్టి ఈ విధంగా వరకట్నం చావులు జరుగుతూ ఉన్నా కూడా ఇప్పటికీ గణాంకాల ప్రకారం 2000, 3000, 4000, 94 సంవత్సరంలో 5000 చిల్లర ఇట్లా పెరుగుతూ వస్తున్నాయి. కానీ ఇవి 20% మనకు తెలిసినటువంటి గణాంకాలు. వరకట్న చావులు అసలు సమాజానికి తెలియకుండానే చాలా మంది చనిపోతూ ఉన్నారు భారతీయ మహిళలు. కాబట్టి వరకట్నం చావులు, భార్యను కొట్టడం. ఎందుకు కొడతారు భార్యను? ఎందుకు కొడతారు? ఎప్పుడైతే కోపం వస్తుందో అప్పుడు భార్యని కొట్టడం మగవాడికి అలవాటైనటువంటి పని అది. ఎందుకు కోపం వస్తుంది? వీడికి చేత కాకపోతే. ఏదైనా ఒక సమస్యని సాల్వ్ చేసేటువంటి మనకి ఎవరికైనా కానివ్వండి, కోపం ఎప్పుడు వస్తుందంటే ఒక సమస్యను మనం పరిష్కారం చేసుకోలేనప్పుడు మనలో ఆటోమేటిక్గా కోపం వస్తుంది. ఆటోమేటిక్గా కోపం వచ్చినప్పుడు ఎవరికి, మగవాడికి చులకనగా ఉండేటువంటిది ఎవరు? నిత్యం కనబడేటువంటి భార్య. కాబట్టి భార్యని కొట్టడం వాడికి అలవాటు అనమాట. కాబట్టి ఈ వరకట్నం చావులు, భార్యను కొట్టడం, లైంగిక వేధింపులు ఆఫీసుల్లో పనిచేసేటువంటి మహిళలు కానివ్వండి, ఇళ్లలో పనిచేసేటువంటి మహిళలు కానివ్వండి, వీళ్ళనంతా కూడా లైంగికంగా వాళ్ళని వేధించటం, వాళ్ళని నానా హింసలు పెట్టడం. నెక్స్ట్ భర్తను కోల్పోయినటువంటి వాళ్ళు, వయోధికులైనటువంటి స్త్రీలు ఎప్పుడైతే భర్తను కోల్పోతుందో, మగదిక్కు ఎప్పుడైతే పోతుందో ఆమంటే చులకన భావం ఏర్పడుతుంది. ఇంట్లో ఒక పని మనిషిలాగా ట్రీట్ చేస్తారు. అదేవిధంగా వయసు అయిపోయి ఎందుకు పనికి రాకుండా, అంటే ఎందుకు ఇన్ the sense పనికి రాకుండా అంటే ఏ పని చేయకుండా మంచం మీద కూర్చొని ఉంటే వాళ్ళని కూడా చులకన చేయటం సమాజానికి ఆనవాయితీ. కాబట్టి ఇవన్నీ కూడా గృహాంతర్గత హింసల కింద వస్తాయి. ఈ భర్త చనిపోయినటువంటి స్త్రీలను కానివ్వండి, వయోధికులైనటువంటి స్త్రీలను కానివ్వండి, సరిగా చూడరు సమాజంలో, వాళ్ళని ఇల్ ట్రీట్ చేస్తూనే ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా గృహాంతర్గత హింసలు. మనకి ఈ గృహాంతర్గత హింసలు కొన్ని 80% వరకు తెలియకుండానే జరిగిపోతూ ఉన్నాయి. వాటిల్లో ప్రథమమైనటువంటి వరకట్నం చావులు, భార్యను కొట్టడం, లైంగిక వేధింపులు. కొట్టడం అనేటువంటిది రకరకాలుగా కొత్త కొత్త పద్ధతులు కనుక్కుంటారు. కాబట్టి భార్యను కొట్టడం, లైంగిక వేధింపులు, భార్యను కోల్పోయినటువంటి స్త్రీలను చులకనగా చూడటం, వయసు మళ్ళినటువంటి స్త్రీలను చులకనగా చూడటం, ఇవన్నీ కూడా గృహాంతర్గత హింసల కింద వస్తాయి. నెక్స్ట్ సామాజిక హింసలు. సామాజిక హింసలు అంటే సామాజికంగా మహిళలు ఈరోజు చాలా బాధల్ని అనుభవిస్తున్నారు. దానిలో మొట్టమొదటిది, గర్భవతి అయ్యి లోపల బిడ్డ అమ్మాయి అని తెలిస్తే ఆ రోజు నుంచి ఈ మహిళకి టార్చరు మొదలవుతుంది. వెంటనే అబార్షన్ చేయించుకోమని భర్త తరపునటువంటి ఉన్నటువంటి బంధువులు వీళ్ళందరూ కూడా ఆమె మీద ప్రెషర్ తీసుకురావటం జరుగుతుంది. అది ప్రముఖమైనటువంటి సామాజిక హింస. బిడ్డని ఆడైనా మగైనా తల్లి ఎవరిని చంపుకోవాలనేటువంటి ఆలోచన ఆమెకి రాదు. కాబట్టి అమ్మాయిలను నెక్స్ట్ అమ్మాయిలను ఏడిపించటం, ఈవ్ టీజింగ్. ఈరోజు అమ్మాయిలు ప్రతి ఎక్కడ కనపడినా కూడా వాళ్ళని కాలేజీలో కానివ్వండి, ఇళ్లల్లో కానివ్వండి, రకరకాలుగా వాళ్ళని ఏడిపించటం మనం చూస్తూ ఉన్నాం. ఈవ్ టీజింగ్ చేసినందువల్ల ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు కూడా చాలా మనం ఈరోజు చూస్తున్నాం. నెక్స్ట్ ఆస్తిలో భాగం ఇవ్వకపోవటం. ఒక తండ్రికి తల్లికి పుట్టినటువంటి బిడ్డలకి ఆస్తి మీద సమాన హక్కు ఉంటుంది. చట్టాలు కూడా వచ్చినాయి. ఇన్ని చట్టాలు వచ్చినా కూడా ఈ రోజుకి స్త్రీకి సమానంగా, కొడుకుతో సమానంగా ఆస్తిని పంచి ఇవ్వటం లేదు. దానికి చాలా కారణాలు చెప్తారు. కొడుకు మమ్మల్ని చూస్తున్నాడు, నాకు తలకొరివి పెట్టేటువంటిది వాడే, కాబట్టి వాడికి ఆస్తి హక్కులో ఎక్కువ భాగం ఉంటుంది, నీకు చదివించి పెళ్లి చేసి పంపించడంతో నా బాధ్యత తీరిపోతుందనేసి తండ్రులు తల్లులు ఈరోజు సమర్థించుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అయినప్పటికీ ఆస్తిలో ఇద్దరు బిడ్డలు రెండు కళ్ళు మనకి ఏ విధంగానో అబ్బాయి అమ్మాయి కూడా అదే విధంగా, కాబట్టి ఇద్దరికి ఆస్తిలో సమాన భాగం ఇవ్వాలి. నెక్స్ట్, ఎక్కువ కట్నం తెమ్మని ఇళ్లల్లో వేధించటం. అత్తగారింట్లో కట్నం ఇంకా తీసుకురా, ఇంకా తీసుకురా, ఒకసారి ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత మంచి సంబంధం ఇచ్చి చేశామని ఈ తల్లిదండ్రులు అనుకుంటుంటే వాళ్ళకప్పుడు గొంతెమ్మ కోరికలు మొదలవుతాయి. అప్పటి నుంచి ఇంకా ఈ అమ్మాయిని వేధిస్తూ ఉంటారు. ఇది సామాజిక హింసలు. కాబట్టి మొదటిది వచ్చేసి నేరపూరిత హింసలు, రెండవది గృహాంతర్గత హింసలు, రెండు సామాజిక హింసలు. ఇవి కాకుండా ఇంకో మూడు భాగాలుగా మహిళల మీద హింసల్ని మనం వర్గీకరించారు. మొదటిది శారీరక హింస, మానసిక హింస, రెండు సమ్మిశ్రిత హింస అన్నమాట. రెండు కలిపి వాళ్ళని హింసించటం. శారీరక హింస అంటే మ్యాన్ హ్యాండ్లింగ్, కొట్టడం, మనిషిని కొట్టడం. మానసిక హింస అంటే ఆ అమ్మాయిని మానసికంగా బాధపడేటట్టు వాళ్ళ తల్లిదండ్రులను తిట్టడం కానివ్వండి, అన్నదమ్ములను తిట్టడం కానివ్వండి, ఇంట్లో ఆ అమ్మాయి తరపున బంధువులను తిట్టడం, అమ్మాయిని తిట్టడం, రకరకాలుగా ఆ అమ్మాయిని హింస పెట్టడాన్ని మానసిక హింస. శారీరక హింస, మానసిక హింస, ఈ రెండు కలిపి కూడా చేస్తారు కొంతమంది. వాటిల్ని రెండు రకాల సమ్మిశ్రిత హింస అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ హింసలు, ఇవన్నీ ఆపేదానికి మన భారత ప్రభుత్వం ఎన్నో చట్టాలను తీసుకొని వచ్చింది. ఈ చట్టాలు దేనికి పనికి రావటం లేదు. సమాజంలో ఉన్నటువంటి పురుషుల ముందు, ఈ అత్తగారి బంధువుల ముందు ఈ చట్టాలన్నీ కూడా దూది పింజల్లాగా ఎగిరిపోతున్నాయి. కాబట్టి మొట్టమొదటిది వరకట్న నిషేధ చట్టం. వరకట్న నిషేధ చట్టం 1961లో ఈ వరకట్న నిషేధ చట్టం అనేటువంటిది వచ్చింది. ఇప్పటికీ ఈ రోజుకి కూడా డాక్టర్ చదివిన అమ్మాయికి కూడా 5-6 కోట్లు కట్నం ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. ఈ అమ్మాయి మళ్ళా డాక్టర్ అయ్యుండి ప్రతి రోజు కూడా సంపాదన ఉంటుంది ప్రాక్టీస్ పెడితే. అయినప్పటికీ డాక్టర్ అయినప్పటికీ ఈమెకి కట్నం ఇచ్చి ఇంకా అంటే ఈమె కంటే పై చదువు చదివినటువంటి డాక్టర్ని లేదా ఇంకొక ఇది బాగా చదువుకున్నటువంటి మంచి ప్రొఫెషన్లో ఉన్నటువంటి వాళ్ళు పెళ్లి చేయాలంటే ఎక్కువ కట్నం ఇచ్చి పెళ్లి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి వరకట్న నిషేధ చట్టం. హిందూ వివాహ చట్టం, హిందువుల్లో స్త్రీలకి రక్షణ కల్పించే దానికోసంగా ఈ హిందూ వివాహ చట్టాన్ని 1955లో ప్రవేశపెట్టారు. అదేవిధంగా హిందూ మహిళల ఆస్తి హక్కు చట్టం 1937లో వచ్చింది. స్వాతంత్రం రాక ముందు నుంచి వాళ్ళకి ఆస్తిలో హక్కు ఇవ్వాలి అన్నారు. ఈ రోజుకి కూడా వాళ్ళకి హక్కు లేదు, ఏమీ లేదు. కాబట్టి ఇది చట్టం చేశారు. వారసత్వ చట్టం, వారసత్వం ప్రతి ఒక్కరికి వారసత్వంగా ఆస్తులు సంక్రమించాలనేటువంటిది 1956లో దీన్ని చేశారు. సతీ నిరోధక చట్టం. ఇవన్నీ ఒకటైతే భర్త చనిపోతే భార్యను తీసుకుపోయి చితి మీద పెట్టి తగలబెట్టేదాన్ని ఆపేదాని కోసంగా 1987లో సతీ నిరోధక చట్టం అనేదాన్ని మళ్ళా పొందుపరచడం జరిగింది. ఇట్లా ఇన్ని రకాల చట్టాలు ఇవన్నీ చేసి స్త్రీలకి రక్షణ కల్పించే దానికోసంగా మన ప్రభుత్వం ఎంతో శ్రమిస్తూ ఉన్నా కూడా ఈ రోజుకి మహిళల మీద అత్యాచారాలు, వివక్షత, లింగ భేదం వల్ల వాళ్ళకి సామాజిక వివక్షతలు వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు.